హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక శరణ్య ఇంట్లో నుంచి వెళ్తుందని బాధపడుతూ ఏడ్చుకుంటూ వెళ్తుంటే ఇంతలో పోలీస్ ఆఫీసర్లు వచ్చి, మీ భార్య శరణ్యని ఎక్కడికి తీసుకెళ్తున్నారో తెలుసుకోవచ్చా? మేము ఇంటి నుంచి వేరే ఇంటికి షిఫ్ట్ అవుతున్నాం. అవునా, సరే, ఆవిడ మొత్తం రెస్పాన్సిబిలిటీ నీదే అని ఒక పత్రం మీద రాసివ్వాలి. ఇదంతా అనన్య విని, ఇదేం ట్విస్ట్, నేను రాసింది ఒక స్క్రిప్ట్ అయితే ఈ పోలీస్ ఆఫీసర్ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు? దర్శన్ శరణ్య వేరే కాపురం పెడితే సమీరా కూడా వస్తుంది. శరణ్యను వదిలిపెట్టి సమీరాతో ఎంజాయ్ చేద్దామనుకున్నాడు, కానీ ఈ పోలీస్ ఆఫీసర్ వచ్చి ఇలా మాట్లాడుతున్నాడు. ఇక ఎస్ఐ మాట్లాడుతూ, మా దృష్టిలో నువ్వు రెస్పాన్సిబిలిటీ హస్బెండ్వే కాదు, నిన్ను నమ్మి నీ భార్య నీతో వస్తుంది అంటే తనకి ప్రాణహాని ఉన్నదన్నమాట. తన పూర్తి బాధ్యత నాదే అని ఈ పేపర్లపై రాసివ్వు అని అనేసరికి ఇక దర్శన్ ఆలోచనలో పడిపోతాడు. ఇదేంటి, దీన్ని జూబ్లీ హిల్స్కి తీసుకెళ్ళాక ఇక సమీరాతో నా జీవనాన్ని గడుపుదామనుకున్నాను. ఇప్పుడు కనుక నేను అక్కడికి తీసుకెళ్ళానంటే సమీరా వచ్చిన విషయం ఈ శరణ్యకు తెలిసిందంటే ఇక తప్పకుండా మా అమ్మకు చెప్పేస్తుంది. ఆ తర్వాత మా అమ్మ ఇక పోలీస్ ఆఫీసర్లకు చెప్పేస్తుంది. మళ్ళీ నా సమీరా జైలుకు వెళ్తుంది. అలా జరగడానికి వీల్లేదు అని దర్శన్ ఆలోచిస్తూ ఉండగా ఇక ఎస్ఐ మాట్లాడుతూ, ఏంటి దర్శన్, ఏం ఆలోచిస్తున్నావు? పూర్తి బాధ్యత నీదే అని పేపర్లపై సంతకం చేయి, అర్థమైందా? ఇటు ఏమో శరణ్య టెన్షన్ పడుతుంటే ఇక ఆనంద భైరవి సైగ చేస్తూ, నేనే ఈ ఆఫీసర్ని రప్పించాను, నువ్వేం టెన్షన్ పడకు అని అనేసరికి శరణ్య చాలా సంతోషపడిపోతుంది. ఇక దర్శన్ మాట్లాడుతూ, అయినా నా భార్యకు ప్రాణహాని ఎందుకుంటుంది? నేను తన భర్తని, అయినా నా భార్యను నేనెందుకు అలా చేస్తాను? ఏమో తెలీదు కదా దర్శన్, ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్ళు, నీ భార్య ఎక్కడికి వెళ్ళిందో తెలియదని మొత్తుకున్నావు కదా, మళ్ళీ నువ్వు ఎక్స్ గర్ల్ ఫ్రెండ్తో ఎంజాయ్ చేయడానికి హనీమూన్ ట్రిప్కి వెళ్ళావు, నీ భార్య కూడా వచ్చింది, కానీ నీ భార్య ఏం చేయలేకపోయింది. నువ్వు వేరే రూమ్కి షిఫ్ట్ అయితే సమీరాని తీసుకురావని నాకు గ్యారెంటీ ఉందా? మీరు వేరే రూమ్కి షిఫ్ట్ అయితే ఒకవేళ గనక సమీరా ఉందని తెలిసిందనుకో, సమీరాని అరెస్ట్ చేస్తాను, గుర్తుపెట్టుకో దర్శన్. ఇది విని దర్శన్ టెన్షన్ పడుతూ, ఇప్పుడు ఏం చేయాలి? వేరే రూమ్కి షిఫ్ట్ అయితే సమీరా వస్తుందని కలలు కన్నాను, నేను వెళ్ళకపోవడమే మంచిది, లేకపోతే ఈ శరణ్య అన్ని విషయాలు చెప్పేస్తుంది అనుకుంటూ ఇక దర్శన్ మాట్లాడుతూ, ఎస్ఐ గారు, నేను ఇంటి నుంచి వెళ్ళడానికి ఒప్పుకోవట్లేదు. ఏంటి దర్శన్ గారు, ఇప్పుడే రూమ్ షిఫ్ట్ అవుతానని మాట్లాడారు కదా, మరి ఇప్పుడేంటి మాట మార్చుకున్నారు? అది నా ఇష్టం సార్, నేను వెళ్ళాలనుకుంటే వెళ్తాను, నాకు ఇష్టం లేకపోతే వెళ్ళను, అర్థమైందా? ఇక మీరు దయచేయండి.
ఇది విని ఆనంద భైరవి చాలా సంతోషపడిపోతుంది. ఇదంతా అనన్య విని, ఇప్పుడు కూడా నా ప్లాన్ ఫ్లాప్ అయిపోయింది, అంతా ఈ ఆనంద వల్ల. ఏదో అనుకున్నాను, ఎన్నో ఊహించుకున్నాను, ఈ ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు చేస్తాను అని అనుకునేసరికి ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చింది అని అనుకుంటుండగా ఇంతలో కాంచన, ఏంటమ్మీ నీ ప్లాన్ మళ్ళీ రివర్స్ తిరిగింది, ఎన్ని ప్లాన్లు చేసినా నీ మీదికి తిరుగుతుంది. పెద్ద బిల్డప్గా ఆనంద భైరవితో బాగా మాట్లాడావు కదా, ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు చేస్తానని, మరి ఇప్పుడేం చేసావమ్మీ? నువ్వేం చేయలేకపోతున్నావమ్మీ. అమ్మా నువ్వు కాస్త నోరు మూసుకొనుండు, అర్థమైందా? అయ్యో నేనేమన్నానమ్మీ, అంతగానో ఫీల్ అవుతున్నా? చెప్తున్నాను కదా నోరు మూసుకొని ఉండమని, విసిగించకు. ఇంతలో రోహిత్ అనన్య దగ్గరికి వచ్చి, చూసావా అనన్య, మా ఉమ్మడి కుటుంబం ఎప్పటికీ వేరు కాలేదు. వాడు ఎవరో మాటలు పట్టుకొని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. వాళ్ళు కనుక నా చేతికి చిక్కాలే, వాళ్ళ సంగతి చూస్తాను. ఇది విని అనన్య టెన్షన్ పడుతూ, అమ్మో లేనిపోని మాటలు దర్శన్కి చెప్తున్నాను తెలిస్తే ఇక నన్ను వదిలిపెట్టడు. ఏంటనన్య ఏం ఆలోచిస్తున్నా? ఏం లేదండి, మరిది గారు ఎప్పుడైనా బయటికి వెళ్లకుండా ఇక తన రూమ్లోకి వెళ్ళాడు కదా, చాలా సంతోషంగా ఉందండి, మరిది గారి గురించి ఆలోచిస్తున్నానండి. చూడు అనన్య, ఈ ఉమ్మడి కుటుంబం ఎప్పటికీ వేరు కాలేదు. ఇక అనన్య మనసులో, మగడా ఇక నువ్వు ఉన్నంత వరకు ఈ ఉమ్మడి కుటుంబం కాదు కదా, ఏది కూడా వేరు కాలేదు, ఇప్పుడే తెలిసిపోతుంది. నిన్ను కట్టుకున్నాను చూడు, నాది బుద్ధి తక్కువ, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. ఇంతలో ఆనంద భైరవి అనన్య దగ్గరికి వచ్చి, ఏంటనన్య ఈ ఉమ్మడి కుటుంబాన్ని ఎలా కాపాడుతావు? పాపం మరిదిగారు వేరే కాపురం పెడతారు అని ఏవేవో మాటలు మాట్లాడావు కదమ్మా, మరి ఇప్పుడేమైందో చూసావు కదా గుంటనక్క. నీ జిత్తుల మారి తెలివితేటలు నా దగ్గర ప్రదర్శించాలని చూడకు. దర్శన్కి లేనిపోని మాటలు నువ్వే చెప్పావని నాకు బాగా తెలుసు. ఆ సమీరాన్ కూడా రెచ్చగొడుతుంది నువ్వే అని కూడా తెలుసు. నువ్వు నా ఇంటి కోడలువని ఊరుకుంటున్నాను, లేకపోతే చెప్పుతో కొట్టి సమాధానం చెప్పేదాన్ని. అయినా నిన్ను చెప్పుతో కొట్టినా బుద్ధి రాదు కదా, అసలే నువ్వు క్యారెక్టర్ లేని దానివి అని అనేసరికి ఇక అనన్య కోపంతో, అవునా అత్తయ్య, నేను క్యారెక్టర్ లేనిది అంటున్నావు కదా, ముందు ముందు ఎవరు క్యారెక్టర్ లేని వాళ్ళు నీకు తెలిసిపోతుంది అత్తయ్య. ఇదిలా ఉండగా ఇక శరణ్య సంతోషపడుతూ ఆనంద భైరవి దగ్గరికి వచ్చి, అత్తయ్య అసలు నేను ఊహించలేదు, మళ్ళీ నేను ఈ ఇంట్లో ఉంటానని కూడా అనుకోలేదు, చాలా సంతోషంగా ఉంది అత్తయ్య. అంటే మీరే ప్లాన్ చేసి పోలీసు వాళ్ళను రమ్మన్నారా అత్తయ్య? అవును శరణ్య, పూర్తి బాధ్యత దర్శని తీసుకోవాలని చెప్పేసరికి ఇక నా కొడుకు కూడా టెన్షన్ పడ్డాడు, నాకు తెలిసిపోయింది.
జూబ్లీ హిల్స్లో వేరే కాపురం పెడదామని అన్నాడు కదా, అప్పుడు నీతో పాటుగా సమీరాను కూడా తీసుకురావాలని ఆలోచించాడు. ఈ ఆనందభైరవి కొడుకు ఏం ఆలోచిస్తాడో, ఏ విధంగా ఆలోచిస్తాడో అన్నీ తెలుసు శరణ్య. నువ్వేం టెన్షన్ పడుకోకు శరణ్య. ఈ ఆనందం ఉన్నంత వరకు నీకు ఏం కాదు. నీకు నేనున్నాను, అండగా నేను నిలబడతాను. అత్తయ్య, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో మంచి అత్తయ్య దొరికారు. చాలా సంతోషంగా ఉంది అత్తయ్య. ఇదంతా అనన్య విని అసలు దర్శన్ శరణ్యను వేరు చేయడం కాదు, ఈ ఆనంద భైరవిని శరణ్యను వేరు చేయాలి. అప్పుడే కదా ఆటోమేటిక్గా దర్శన్ శరణ్యలు దూరం అవుతారు. పిచ్చిదాన్ని, ఎన్ని రోజులు దర్శన్ శరణ్య దూరం చేయాలనుకున్నాను. ఇప్పుడు నాకు వీళ్ళిద్దరి వీక్నెస్ పాయింట్ దొరికింది కదా, ఇక వీళ్ళిద్దరితో ఒక ఆట ఆడుకుంటాను అని అనన్య మనసులో అనుకుంటుంది. ఇక దర్శన్ కోపంతో సమీరాకి ఫోన్ చేసి, సమీరా, నేను అనుకున్నది ఫ్లాప్ అయిపోయింది. ఏమైంది దర్శన్, ఎందుకు అలా మాట్లాడుతున్నా? అయ్యో ఏం చెప్పమంటావు సమీరా, ఇక శరణ్య నేను బయటికి వెళ్తుండగా ఇంతలో పోలీసు వచ్చాడు. ఇక శరణ్య బాధ్యత నీదే అని చెప్పాడు. శరణ్య బాధ్యత నేను తీసుకున్నానంటే ఇక నువ్వు కూడా ఇంటికి వచ్చేస్తావు కదా. ఇక శరణ్య చూసిందంటే మా అమ్మకు చెప్పేస్తుంది. ఇక మా అమ్మ ఊరుకుంటుందా? పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ఆ తర్వాత మళ్ళీ నువ్వు స్టేషన్కి వెళ్తావు. అందుకే అలా జరగకూడదని ఇక నేను ఇంట్లోనే ఉన్నాను సమీరా. దయచేసి నన్ను క్షమించు సమీరా. ఇక సమీరా మాట్లాడుతూ, దర్శన్ ఏం బాధపడకు, ఏదో ఒక రోజు మనకు కూడా టైం వస్తుంది దర్శన్, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు. శరణ్యను ఎలా వదిలించుకోవాలో కాస్త ఆలోచించు దర్శన్. సమీరా, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు, దాన్ని ఎలా వదిలించుకోవాలో నాకు బాగా తెలుసు. నువ్వేం టెన్షన్ పడకు, నీ మెడలో నేను తప్పకుండా 3 ముళ్ళు వేస్తాను. ఇది విని సమీరా చాలా సంతోషపడిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.